హలో ఆల్, నేను ఈరోజు దోసకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. టమాటో దోసకాయ కర్రీ చాలా బాగుంటుంది రైస్, రోటీ, రాగి సంకటిలోకి. ముందుగా మనం ఒక పెద్ద ఉల్లిపాయ, 6-7 పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటోలు, అలాగే కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకోండి. దోసకాయ ముక్కల్ని తొక్కు తీసుకొని వాటర్లో కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. మనం దోసకాయని కట్ చేసినప్పుడు ముక్క తిని చూసి చూడాలి. చేదుగా ఉంటే పక్కన పెట్టేయండి. మంచి కాయలు కట్ చేసుకొని వాటర్లోకి ఇలాగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోండి. ఉల్లిపాయ అనేది ఎరుపు రంగులోకి రావాలి. తర్వాత కట్ చేసుకున్న టమాటో కూడా వేసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఇదిగో ఎరుపు రంగులోకి వచ్చింది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటోలను కూడా వేసుకొని సిమ్లోనే 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఉల్లిపాయ వేగిన తర్వాత మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు వెజ్ కర్రీస్లో, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతి వెజ్ కర్రీలో మస్ట్ అండ్ should కాదు. మనకి మసాలా ఫ్లేవర్ కావాలి అనుకుంటే వేసుకోవాలి, లేదు నార్మల్గా కుక్ చేసుకోవచ్చు అన్న ఆ విధంగా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటోస్కుని వేసుకుందాము. ఇక్కడ మనం 2-3 టమాటోలను తీసుకోవచ్చు, కానీ నేను ఒక పెద్ద టమాటోని మాత్రమే తీసుకున్నాను దోసకాయ కర్రీకి. మనం వేసుకుంటే 2-3 టమాటోలు పుల్లగా ఉంటుంది దోసకాయ కూర, చాలా బాగుంటుంది. పులుపు ఇష్టమైన వాళ్ళు తప్పకుండా 2-3 టమాటోలను అయితే వేసుకోండి. నేను ఒక్క టమాటో అయితే వేస్తాను పెద్దది, చిన్నవి అయితే 2 కాయలు వేస్తాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇది చిన్న టీ స్పూను, హాఫ్ tea spoon పసుపు, అలాగే తగినంత ఉప్పు వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు టమాటో మగ్గిన తర్వాత మనం దోసకాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఈ విధంగా టమాటో మగ్గిన తర్వాత మనం కట్ చేసుకుని రెడీ చేసుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసుకొని 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం మూత పెట్టేసుకుందాము. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ దోసకాయలను అయితే తీసుకున్నాను. చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఇష్టమైన వాళ్ళు రొయ్యలతో ట్రై చేయండి దోసకాయ కర్రీని, చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ చాలా బాగుంటుంది కాంబినేషన్ కూడా.
ఈ విధంగా 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మగ్గించిన తర్వాత మనం కారం అయితే యాడ్ చేసుకుందాము. మనం వాటర్ ఏమీ ఎక్కువ యాడ్ చేయవసరం లేదు. దోసకాయ వాటర్ కంటెంట్ వెజిటేబుల్ కాబట్టి మోస్ట్లీ మనం ఉడికించుకున్నప్పుడు వాటర్ అనేవి వస్తూ ఉంటాయి. అవి ఎగిరిపోయేదాకా మనం కుక్ చేసుకుందాము, వాటర్ అనేవి తగ్గిపోయేదాకా. సో సొరకాయ, ఆనపకాయ, దోసకాయ ఇలాంటివన్నీ వాటర్ కంటెంట్ వెజిటేబుల్స్ అనమాట. హెల్త్కి చాలా మంచిది. మినరల్స్ అనేవి మనకి ఎక్కువ లభిస్తాయి. తగినంత కారం కూడా వేసుకొని మనం దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకుందాము. ఈ విధంగా బాగా కలుపుకొని మరో 5 నుంచి 6 నిమిషాలు సిమ్లో ఉడికించుకుందాము. ఆల్మోస్ట్ వాటర్ అనేవి తగ్గిపోతూ వస్తుంది చూసారా. ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత మనం తగినన్ని వాటర్ వేసుకుందాము. కొంచెం 70% కుక్ అయింది కదా, మిగతా 30% కుక్ అవ్వాలంటే కొద్దిగా వాటర్ వేసుకుందాము. లేదంటే వాటర్ ఇష్టం వద్దు అనుకున్న వాళ్ళు సిమ్లోనే పెట్టేసేయాలి మరో 2 నుంచి 3 నిమిషాలు. నాకు గ్రేవీ కావాలి కదా అని చెప్పి నేను ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను కర్రీలో. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇది చిన్న చెంబు అనమాట, చాలా చిన్న చెంబు. దీంతో వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని మరో 7 నుంచి 8 నిమిషాలు అయితే టైం పడుతుంది కర్రీ ఉడికేటప్పటికి. కొత్తిమీర ఈ స్టేజ్లోనే వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి. నా దగ్గర లేదని నేను వేయలేదు, ఉంటే తప్పకుండా వేసుకొని బాగుంటుంది. తీసి చూద్దాం. 7 నుంచి 8 నిమిషాల తర్వాత వాటర్ అనేవి చాలా ఎగిరిపోయినాయి కదా, కర్రీ అనేది రెడీ.